Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాళహస్తి రాజకీయాల్లో కాళరాత్రులు అనుకోవాలా లేదంటే కథాకమామిషులు అనుకోవాలా తెలియట్లేదు పరిస్థితి. రోజుకు ఒక వీడియో రిలీజ్ చేస్తున్నారు. అటు kota vinutha కావచ్చు, ఇటు bojjala sudheer reddy కావచ్చు. నిన్న kota vinutha వీడియో ఆల్రెడీ చూసాం. దీంట్లో ఎవరున్నారు ఏంటి అనే దాని మీద ఆవిడ రిలీజ్ చేసి కోర్టులో ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడమని దాని మీద bojjala sudheer reddy గారు కూడా వీడియో రిలీజ్ చేశారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
నాలుగు గంటలకి నాకు వీడియో రావడం జరిగింది. దాంట్లో ఎవరైతే హత్య చేయబడ్డాడో వాళ్ళ డ్రైవరు రాయుడు అనే వ్యక్తి, మరి ఆ వీడియో అనేది అందరం చూసాం. నేను మిమ్మల్ని అందరికి కూడా రెండు విషయాలు అడగదలుచుకున్నా. ఈ వీడియో ఏఐయా మాఫ్డా, లేకుంటే వీళ్ళు ఎవరైతే అతను హత్య చేశారో దాని ముందర వీడియో తీసి మిమ్మల్ని వదిలేస్తాం కాబట్టి వీడియో చెయ్యి అని చెప్పి బెదిరించి వీడియో తీసిన తర్వాత హత్య చేయడం జరిగిందా? పోనీ ఆ రాయుడు అనేటువంటి బతుకుంటే అన్నా అతన్ని పిలుచుకొచ్చి కూర్చొని మాట్లాడి ప్రజల సమక్షంలోనే ఇది తేల్చుకునేటోళ్ళం. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే ఈ హత్య జరిగి దగ్గర దగ్గర రెండు రెండు నెలలు కావస్తా ఉంది. వీరు జైలు జైలు కూడా పోవడం జరిగింది. వీళ్ళు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అనేది రిలీజ్ చేయడం దాంట్లో వీళ్ళ అంతరాయం క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఒక సింపతి తెచ్చుకోదానికో, లేకుంటే కష్టపడి గెలిచి ఈరోజు మంచి పేరు తెచ్చుకొని శ్రీకాళహస్తిని అభివృద్ధి చేస్తున్న నా మీద బురద జల్లదానికో చేస్తున్నారని చెప్పి ఒక క్లియర్ కట్ సంగతి తప్ప, దీంట్లో వాళ్ళ డ్రైవర్తో నాకు డిపాజిట్లు కూడా గెలవని వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో నా రోజు మాకు వాస్తవాన్ని ఈరో ఈ రోజు వరకు కూడా నేను ఆవిడతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఎలక్షన్స్ ముందర కూడా. కానీ ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత కూడా, ఆమె మర్డర్ అయిన తర్వాత కూడా, వాళ్ళు వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు వరకు కూడా నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడలేదు, ఏ రోజు గురించి కూడా ఒక కూటమి ప్రభుత్వంలో మనం సర్దుకొని పోవాలా, జాగ్రత్తగా ఉండాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి మా నాయకులు చెప్పారు. కాబట్టి ఏ రోజు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు మాట్లాడలేదు. కానీ ఈ రోజు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, ఆ రోజు అసలు ఆవిడ మా కోసం పనిచేసింది ఆ కూటమి ప్రభుత్వంలో. ఏ రోజు కూడా వచ్చి మా కోసం పనిచేయలే. ఆఖరికి వాళ్ళ దగ్గర పనిచేసే జనసేన కారు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టింది ఆవిడ. మేము వెళ్ళి ఇంటికి వెళ్ళి మా తల్లి కావచ్చు, మా భార్య కావచ్చు, ఇంటికి వెళ్ళి ఓటు అడిగేదానికి పోతే, ఓటు అడిగి పనిచేయమ్మా చెప్పాను పోతే కనీసం ఇంట్లో కూడా రానిలే. ఏ రోజు కూడా చెప్పలేదు బాధ మీద. మా అమ్మగారు వాళ్ళ నాన్నగారు నలభై సంవత్సరాలు మినిస్టర్ పనిచేశారు, నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేకి పనిచేశారు, ఇరవై ఇరవై సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు. మా నాన్నగారు మంత్రిగా పనిచేశారు. తర్వాత మేము వచ్చాం థర్డ్ జనరేషన్. ఇంత చరిత్ర ఉండి మా అమ్మను కూడా పోయి పోతే లోపల కూడా గేట్ లోపల రానికుండా చేసిన చేసిన ఆ రోజు ఈరోజు ఇంకా బాధాకరమైన విషయం. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇలాంటి చెత్త రాజకీయాలు చేస్తే మాత్రం డెఫినెట్గా ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు. డెఫినెట్గా దీని మీద ఒక స్ట్రిక్ట్ ఎంక్వైరీ చేయాలి. ఈరోజు నా పేరు చెప్పారు, రేపు ఇంకో నాయకుల పేరు చెప్తారు. ఈరోజు నా మీద బురద బల్లే ప్రయత్నం ఉంది, రేపొద్దున ఇంకోటి మర్డర్ చేసి వాళ్ళ దగ్గర ఒక వాంగ్మూలం తీసుకొని ఇంకోటి కూడా ఇంకోటి పేరు మీద పెట్టే ఒక కొత్త వే ఆఫ్ రాజకీయం అనేది ఈరోజు చూస్తూ ఉన్నాం. నేను కూడా చిన్నప్పటి నుంచి రాజ చిన్నప్పటి నుంచి రాజకీయంలో ఉన్నాం. దాని తర్వాత నాన్నగారితో ఎన్నో చూశాను. కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు ఎప్పుడు కూడా జీవితంలో కానీ విని ఎరిగినట్టు ఎక్కడా లేదు.
చూసారుగా. ఇంతకీ ఆ వీడియో ఏదైతే రాయుడు సూసైడ్ వీడియో అని చెప్పని ఇంకోటి ఏదో చెప్పారు చూసారా, మొన్న రిలీజ్ అయింది. ఆ సంచలనాత్మక వీడియోలు ఇవన్నీ ఉన్నాయి, దీంట్లో ఉన్న సతీష్ రెడ్డి అని, లేదంటే సుధీర్ రెడ్డి నాకు ముప్పై లక్షలు ఇస్తా అన్నారని, ఇవన్నీ ఆ వీడియో శాంక్టిటీని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఆ వీడియో అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోనా, ఒరిజినల్ వీడియోనా? సేమ్ యాజ్ ఆ క్వశ్చన్స్ ఏంటంటే మనం అడగాల్సినటువంటివి, ఆ వీడియో ఎవరి దగ్గర ఉంది, ఎవరు రిలీజ్ చేశారు, ఫస్ట్ ఎక్కడి నుంచి అప్లోడ్ అయింది, మరి పోలీసులు చెన్నై పోలీసులు చూడాలా దాన్ని, లేదు ఏపీ పోలీసులు చూడాలా దీన్ని సుమోటోగా తీసుకొని, తెలియనటువంటి పరిస్థితి. ఆ వీడియో ఎవరు రిలీజ్ చేశారు అనేటువంటిది బయటికి రావాలి ఫస్ట్ థింగ్. ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇమీడియట్గా కోట వినుత గారి వీడియో, సెల్ఫీ వీడియో ఒకటి బయటికి రావడం, ఈ బయటకు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ప్రాపగాండా, వీటికి సమాధానాలు కావాలి. తర్వాత bojjala sudheer reddy గారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఎస్, ఇక్కడ చాలామంది అనేది ఏంటంటే తెలిసిన వెంటనే ముందు కోట వినుతని ఈ విధంగా చేశారు కాబట్టి, పార్టీని సస్పెండ్ చేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా బొజ్జల సుధీర్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. అఫ్కోర్స్ నిన్న అది కూడా మనం మాట్లాడాం. దీని మీద మళ్ళీ ఇంకా ప్రత్యేక వాదనలు, అసలు అవసరం ఏముంది? సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన బొజ్జల సుధీర్ రెడ్డికి అప్పుడే వచ్చి పార్టీలో ఏదో చేరాలి అనుకొని జనసేనలో చేరి రాజకీయాల్లోకి వచ్చేయాలి అనుకునే వాళ్ళకి అసలు పోటీ అనేది ఉంటుందా? ఒకవేళ వాళ్ళిద్దరూ ప్రత్యర్థులుగా పోటీ పడితే ఎవరు ఏంటనేది ప్రజలు చూసుకునేవాళ్ళు. బట్ కూటమిలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఇంకా తొక్కాల్సినటువంటి అవసరం, లేదంటే వాళ్ళ మీద అన్యాయం చేయాల్సినటువంటి అవసరం సుధీర్ రెడ్డికి ఏముంది అన్న ప్రశ్నలు కొంతమంది అడుగుతున్నారు. వెరసి ఏమవుతుందంటే అసలు చెన్నై పోలీసులు దీని మీద ఏమైనా దృష్టి పెట్టారా పూర్తిగా, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏమైనా సాగుతోందా, కోర్టులో కేసు నడుస్తోందా, ఫర్దర్గా ఎక్కడుంది? పైపెచ్చు ఇప్పుడు వరుసగా ముందు మళ్ళీ ఒక వీడియో, తర్వాత వీళ్ళిద్దరు వీడియోలు, ఏం జరుగుతోంది అసలు? ఇక రాష్ట్రంలో ఇంకా వేరే ఏం లేనట్టుగా వీటి మీదనే ఒక చర్చ అనేటువంటిది. సో దీనికి పోలీసులు చెప్తారా సమాధానాలు, లేదు వీళ్ళిద్దరిది తీసుకొని అసలు ఏం జరిగింది అంటే అటు వాళ్ళ కుటుంబం నుంచి కూడా, ఎందుకంటే గతంలో వాళ్ళ చెల్లెలు కూడా మాట్లాడింది, సుధీర్ రెడ్డి గారు ఇట్లా చేశారు అంటే మేమైతే అనుకోవడం లేదు అంటూ తను మాట్లాడినటువంటి వీడియోలు కూడా గతంలో ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరి వాదన కరెక్ట్ అని అనుకోవాలి? బట్ ఒక నిండు ప్రాణం అయితే బలైపోయింది చేసినటువంటి తప్పుకో పొరపాటుకో. మరి దానికి గల కారణాలు ఏంటి, ఎవరు చేశారు, ఏం చేశారు? వీళ్ళేమో హత్యతో సంబంధం లేదంటారు, నాకు వాళ్ళతో అవసరం లేదని ఈయనంటారు. మరి ఇక్కడ ఎవరిది తప్పు ఎప్పటికి తెలుస్తుంది? కాలమే నిర్ణయించాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.